Hi guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి. టుడే వ్లాగ్ అయితే నేను ఈరోజు చిన్న ఫంక్షన్ ఒకటి ఉంటే అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. సో వెళ్తూ వెళ్తూ ఇలాగ కార్లో అనేది రికార్డ్ చేశాను వీడియో. పిల్లలు కొంచెం సరదాగా మాట్లాడుకుంటుంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అండ్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నల్లవి
ఇంకా ఉంది.
నల్ల కోతి.
కాదు, ఇంకా ఉండాలా?
చింపాంజీ.
ఇంకా ఊటి కదా అలా ఊరండి అట్టింట్లో మా ఊరు ఇంటికాడ నూరు ఇంటికాడ మా ఇంటికాడ నూరు. ఆ అడ్డింట్లో డైనోసార్ దాటిన దిక్కండి ఆడికే. ఆ ఇంటికాడ దిక్కండి చిన్న దాటిన కోళ్ళు కోడున్నాయి, అట్టు కోడు కోడున్నాయి, చంపేతాయి కూడా.
నువ్వు కొడతానే ఉండాలి, వాడు ఆపడ చెబుతానే.
అల్లాడనే అడవిలో అడవిలో వాడు అడవిలో అడవిలో ఆ మట్ల దాకినాయి. ఈ మట్ల ఈ మట్ల దాకినాయి కోట్లు. ఈ మట్ల దాకినాయి, మట్ల దాకినాయి.
సో మొత్తానికి అయితే రీచ్ అయిపోయామన్నమాట.
జాకి.
ఇంకా రాగానే పిల్లలు ఇక్కడ చిన్న పప్పి ఉంటే దాంతో అయితే ఆడుకుంటున్నారు. సో ఇక్కడ రాగానే అయితే బాబాయ్ పిన్ని వంట వర్పు కార్యక్రమంలోకి అయితే పాల్గొంటున్నారనమాట. వాళ్ళు క్యూట్గా కనిపించారు, అందుకే వీళ్ళని కూడా క్యాప్చర్ చేసేసాను.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న.
సో అది క్యూట్గా అనిపించింది అనుకునేలోగా ఇలా బయటకు వచ్చానో లేదో ఇంకో క్యూట్ ఫ్యామిలీ ఇక్కడ నాకు మంచిగా క్యూట్గా అనిపించింది అనమాట. సో చూడండి మీరే అసలు ఎంత చక్కగా అందరూ ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉండేసి ఈవినింగ్ టైంలో ఇలాగా టీ తీసేసుకొని మంచిగా వచ్చిపోయే వాళ్ళని పలకరిస్తూ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ టీ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడున్న బిజ్ బిజీ స్కెడ్యూల్లో చాలా వరకు అయితే మనము మొబైల్స్ ఆ టీవీ అవి చూస్తూ ఇలాంటి పనులు అయితే చేస్తాము. కానీ వీళ్ళు చాలా మంచిగా ఇట్లా చేస్తున్నారు, చాలా క్యూట్గా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వన్ బై వన్ అందరు కూడా తినేయడం కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా సో నేను కూడా లేట్ చేయకుండా తినేసి ఇంకా ఎర్లీగా అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము. సో ఇలా అయితే ఉందన్నమాట.
సో చూసారు కదండి, వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.